విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత స్థానాలు చేరుకోవాలని ఎక్సైజ్ శాఖ డిప్యూటీ కమిషనర్ తిరగాబత్తిన శ్రీనివాసులు అన్నారు. నెల్లూరు నగరంలోని నెల్లూరు జిల్లా గౌడ కల్లుగీత పారిశ్రామిక సంఘం ఆధ్వర్యంలో గౌడ సేవా సమితి ట్రస్ట్ కార్యనిర్వాహక అధ్యక్షులు కోసూరి రాజశేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో ఆదివారం గౌడ విద్యార్థులకు ప్రతిభా పురస్కారాల ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించారు. సంవత్సరం 193 మంది విద్యార్థులకు ఈ పురస్కారాలను అందజేశారు. 5,000 రూపాయల నగదు, విద్యా సామాగ్రి అందించారు. క్రమంలో ZPTC Ramprasad, MPTC Rao Dasararamaiah Goud, GGH assistant professor Badugu Krishnamurthy, BSP Bhaskar Goud, DSP Ramarao, C Jaganmohan Rao, doctor B మాధవులు, doctor Venkatachalapathi Goud తదితరులు పాల్గొన్నారు.
తాత భవిష్య వేమూరు. తాత సాయి శరణ్య రావాలి. బావి భూగోళ మండలం. పంది పల్లవి సంతకం పెట్టు పాప. రెడ్డి సాయి శరణ్య. ఆ పాపడు స్టేజ్ వద్దకు రావాలి తల్లిదండ్రులతోటి. పంది పల్ల దివిజ అయిపోయిందా? దివిజ రామ పైకి రా. తర్వాత ఉప్పాల దివిజ ఆనిమడుగు కావాలి. ఆ పాప కూడా దగ్గరికి రావాలి. దివిజ తల్లిదండ్రులతో. దివిజాది ఆనిమడుగు.
రెక్కలన్నీ ముసలమైపోతుంది. ఇట్లాంటి సిచ్యువేషన్లో ఏం చేస్తుందంటే గద్ద, ఇలాంటి సిచ్యువేషన్ మనకు
మహాత్మా జ్యోతిరావు పూలే BCW అంటే backward caste welfare residential schools Golagamudi, Tanguturu, north Tamuluru, Kota, Vetapalem మన వాళ్ళు ఆక్యుపై చేసినటువంటివి. ఇవి ఉన్నాయా లేవో కూడా చాలా ఆర్థికంగా వెనుకబాటుతనం, వెసులుబాటుతనం మనకి ఏ ఆటంకం కాదు అనేది నిరూపించాం. ఈరోజు ఎంతమంది
మా ఆశీస్సులు.
ఇప్పటికే చాలా లేట్ అయినట్టుంది. బెంచెస్, చైర్స్ అన్ని, బ్యాగ్స్ అన్నీ ఖాళీ అయిపోయినాయి.
200 మంది పైచిలుకు ఉద్యోగస్తులైనారు ఆ గౌడ హాస్టల్లో చదువుకున్న వాళ్ళు. ఆయన ఆ రోజు స్టార్ట్ చేసినటువంటి ఈ మహాయజ్ఞం ఈరోజు మహావృక్షంగా తయారై ఇంతమంది ఇక్కడ కూర్చొని మన గౌడ సంఘీయులు, వారి సతీమణులు ఆ కళ్ళు కుండలు తీసుకుని వచ్చి రోడ్ల మీద పెట్టుకొని అమ్ముతూ ఉంటే, ఎంతో మంది దాన్ని సేవించడానికి వచ్చిన వాడు అది సేవించిన తర్వాత అతని తత్వం మారి, అతను ప్రవర్తనలో మార్పు వచ్చి, ఆ వారు ప్రవర్తించే ప్రవర్తనకి మన స్త్రీలు ఎంతగా కుమిలిపోయారో, ఎంత కష్టానికి ఓర్చి ఆ వృత్తిని అలానే జరుపుకుంటూ జీవనం సాగించారో అనేది ఆయన కళ్ళ కట్టినట్టు చూసిన రోజు ఆయన ఇటువంటి కష్టతరమైన నా ఆడపడుచులకి, గౌడ ఆడపడుచులకి ఇటువంటి వృత్తి నుంచి ఎట్లా బయట తీసుకురావాలి, నా గౌడన్నల్ని ఈ కష్టమైన వృత్తి నుంచి ఎలా తీసుకురావాలి అని ఆలోచించి ఆ రోజుల్లోనే ఆయన సొసైటీలు పెట్టడం, తర్వాత అధికారుల వాళ్ళ అరాచకాల నుంచి ప్రతిఘటించడం, తర్వాత అసలు ఈ కుల వృత్తి నుంచి బయట రావాలంటే ఏం చేయాలి అని అంటే ఆయనకు తట్టింది ఒకటే, నా బిడ్డలందరూ, నా గౌడ సంఘీయులందరూ విద్యార్థులై విద్య ద్వారానే మనం ఆర్థికంగా అందరినీ పోషించలేము, ఆర్థికంగా అందరికీ సహాయం చేయలేము. కానీ విద్యను అభ్యసించిన వాడు ఆటోమేటిక్గా వాడే రాణిస్తాడు. ఆ విద్య ద్వారానే మన వాళ్ళందరూ బయటపడాలి అని ఆ రోజునే 79, 78, 79లోనే ఒక గౌడ హాస్టల్ని ఆయన స్థాపించాడు. కాదు, మనకు ఉన్న వనరుల్ని ఎలా అందిపుచ్చుకొని మనం